రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తాం. ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పెట్టుకున్న వైసీపీ ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలను పలు సర్వేల ఆధారంగా మారుస్తూ ఐదు విడతలుగా ఇన్ఛార్జీలను ప్రకటించింది. ఇందులో భాగంగా బుధవారం రాత్రి ఐదో జాబితాను మంత్రి బొత్స సత్యనారాయణ విడుదల చేశారు. ఈ జాబితాలో మొత్తం ఏడుగురు ఇన్ఛార్జీలను వైసీపీ అధిష్టానం ప్రకటించింది.
వర్గాలకు ఇప్పుడు ఏవైతే పేర్లు చెప్పబోతున్నానో వారందరినీ ఇన్ఛార్జిగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనతో ప్రకటిస్తున్నాం. ఇవన్నీ కూడా కాకినాడ ఎంపీ స్థానానికి పార్లమెంట్ నియోజ నియోజకవర్గానికి చలమలశెట్టి సునీల్, మచిలీపట్నం ఎంపీ నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సింహాద్రి రమేష్ బాబు, నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి పి అనిల్ కుమార్ యాదవ్, తిరుపతి ఎంపీగా ఎస్ఎస్ఎంలో, అలాగే అరకు వ్యాలీకి ఎస్టీ శాసనసభ స్థానానికి రాగం మత్స్యలింగం, అవనిగడ్డకు డాక్టర్ సింహాద్రి చంద్రశేఖర్ ఒక ప్రముఖ వైద్యుడు అయిన సత్యవేడి ఎస్సీకి నాలుగు ఎంపీ స్థానాలు, మూడు ఎమ్మెల్యే శాసనసభ నియోజకవర్గాలు, నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు, మూడు శాసనసభ నియోజకవర్గాలకి ఇవాళ పేర్లు మరి నియమించడం.
ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా పెట్టుకున్న వైసీపీ ఆయా నియోజకవర్గాల ఇన్ఛార్జీలను పలు సర్వేల ఆధారంగా మారుస్తూ ఐదు విడతలుగా ఇన్ఛార్జీలను ప్రకటించింది. ఇందులో భాగంగా బుధవారం రాత్రి ఐదో జాబితాను మంత్రి బొత్స సత్యనారాయణ విడుదల చేశారు. ఈ జాబితాలో మొత్తం ఏడుగురు ఇన్ఛార్జీలను వైసీపీ అధిష్టానం ప్రకటించింది. రైట్ గా డీటెయిల్స్ వచ్చేసి మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. రైట్ హరీష్, చెప్పండి, ఐదో జాబితా విడుదల చేసింది వైసీపీ. అసలు ఈ ప్రధానంగా ఈ నియోజకవర్గంలో మాట్లాడుకోవాల్సిన నియోజకవర్గాలు ఏంటి అసలు?
రజీనా, ఏడు స్థానాలకు సంబంధించినంత వరకు కూడా వైసీపీ ఐదో జాబితాను విడుదల చేసింది. ఇందులో కీలకమైంది రెండు నియోజకవర్గాలు. మచిలీపట్నం ఎంపీకి సంబంధించినంత వరకు కూడా ఎవరైతే అవనిగడ్డ శాసనసభ్యుడు ఉన్నారో సింహాద్రి రమేష్, ఆయనకి మచిలీపట్నం పార్లమెంట్ అప్పచెప్పారు. అదేవిధంగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి అనిల్ కుమార్ యాదవ్ కి నరసరావుపేట ఎంపీ స్థానాన్ని అప్పగించారు. అంటే ప్రధానంగా చూసుకుంటే గతంలో కూడా నరసరావుపేట ఎంపీ స్థానానికి బీసీని కేటాయించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని వైసీపీ తెర మీదకు తీసుకొచ్చింది. అందులో భాగంగానే ఈసారి నరసరావుపేట పార్లమెంటుకు సంబంధించినటువంటి స్థానాన్ని మాజీ మంత్రిగా చేసినటువంటి నెల్లూరు నేత అనిల్ కుమార్ యాదవ్ కి అప్పగించినటువంటి సిచ్యువేషన్ ఉంది. కులాలకు సంబంధించినంత వరకు కూడా సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి సమీకరణాలను కేంద్రంగా చేసుకుని జాబితాను విడుదల చేశారు. ఇంకోవైపు రాజ్యసభకు సంబంధించినటువంటి ఓటింగ్ ఉన్నటువంటి నేపథ్యంలో శాసనసభ స్థానాలకు సంబంధించినంత వరకు కూడా ఎక్కువ ప్రకటన చేయనటువంటి సిచ్యువేషన్ ఉంది. కేవలం ఈ రోజు విడుదల చేసినటువంటి జాబితాలో మొత్తం ఏడుగురు ఏడు స్థానాలకు సంబంధించినటువంటి జాబితా విడుదల చేయగా అందులో నాలుగు పార్లమెంట్ కి సంబంధించినటువంటి స్థానాలను ప్రకటించారు. మరో మూడు మాత్రమే అసెంబ్లీకి సంబంధించినటువంటి స్థానాలను ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే ఓటింగ్ కి సంబంధించినటువంటి అంశం, అభ్యర్థులకు సంబంధించినటువంటి అసంతృప్తులకు సంబంధించినటువంటి వ్యవహారం కూడా తెర మీదకు వస్తున్నటువంటి నేపథ్యంలో పార్టీ ముందు జాగ్రత్త చర్యగా ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా పార్టీ వర్గాల నుంచి ప్రచారం జరుగుతుంది. రెజీనా,
అయితే హరీష్, ఇక్కడ చూసుకున్నట్టయితే మచిలీపట్నం బాలశౌరి గురించి మాట్లాడుకోవాలంటే ఇప్పటికే టికెట్ రాదని చెప్పి తెలిసిన నేపథ్యంలో జనసేనలో చేరుతున్నట్టు ప్రకటించిన అనంతరం ఇప్పుడు సింహాద్రి ఏదైతే సింహాద్రి రమేష్ ఆ బాలశౌరి రీప్లేస్ లో సింహాద్రి రమేష్ బాబు వచ్చారు. అసలు సింహాద్రి రమేష్ బాబుకున్న పట్టు ఏంటి, బలహీనతలు ఏంటి, బల బలగాలేంటి?
సింహాద్రి రమేష్ మచిలీపట్నం స్థానం అనేది ముందుగానే ఊహించింది. ఎందుకంటే సామాజిక వర్గాల సమీకరణలో ఎవరైతే బాలశౌరి మొన్నటిదాకా సిట్టింగ్ గా ఉన్నారో ఆయన జనసేనకు వెళ్ళిన తర్వాత అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఎంపీని నిలబెట్టాలన్నటువంటి ఒక ఆలోచన వైసీపీ చేసింది. అందులో భాగంగానే అవనిగడ్డ శాసనసభ స్థానానికి ఉన్నటువంటి సింహాద్రి రమేష్ చాలా సౌమ్యంగా ఉంటారు, వివాదాలకు వెళ్ళేటువంటి వ్యక్తి కాదు. రాజకీయంగా కూడా ఆయనకి ఉన్నటువంటి మంచి మంచి గుర్తింపును తీసుకున్నటువంటి నేపథ్యంలో కొంతవరకు సర్వే కూడా చేసినటువంటి నేపథ్యంలో పార్లమెంట్ స్థానానికి ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నటువంటి లీడర్ కావాలన్నటువంటి ఒక ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉంది కాబట్టి సింహాద్రి రమేష్ పేరుని తెర మీదకు తీసుకొచ్చినట్లుగా ప్రచారం జరుగుతుంది. రెజీనా,
అయితే హరీష్, ప్రధానంగా చూసుకున్నట్టయితే వైసీపీ ఒకటి అనేది పెట్టుకుంది, why not one seventy five. So ఈ ప్రధాన అంశంతోనే వైసీపీ ఈ ఐదో జాబితాను విడుదల చేయడంలో ఈ ప్రధాన అంటే చివరి ఎన్నికల వరకు కూడా ఈ ప్రధాన సూత్రాన్ని ఫాలో అవుతూ కూడా ఇంచు ఇంచుకు కూడా ఒక ఒక ఇదితో కూడా ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. సో ఏ విధంగా చూడవచ్చు, బెస్ట్ ఎగ్జాంపుల్ అనుకోవచ్చు ఈ ఐదో విడత one seventy five why not one seventy five అనే ప్రధాన అంశంతో ముందుకు వెళుతుంది అనుకోవచ్చు.
వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ అనేది టార్గెట్ ఎట్టి పరిస్థితుల్లో రీచ్ అవుతామని చెప్పి వైసీపీ ఇప్పటికీ చెబుతుంది. అందులో భాగంగానే కులాలకి, సామాజిక వర్గాల సమీకరణాలకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇస్తుంది. సో ఈ వ్యవహారంలో దృష్టిలో పెట్టుకుని పదిహేను మందితో లిస్టుని విడుదల చేయాలి, ఐదో లిస్టుని విడుదల చేయాలని చెప్పి భావించినప్పటికీ కూడా ఇప్పుడు శాసన సభ సంబంధించినటువంటి వ్యవహారంలో ఓటింగ్ అనేది రాజ్యసభ రాజ్యసభ ఎన్నికలకి చాలా కీలకంగా కాబోతుంది. ఇప్పటికే విడుదలైనటువంటి అరవై తొమ్మిది మంది జాబితాలో అందులో ఇరవై ఎనిమిది మంది వరకు కూడా అసంతృప్తులు ఉన్నారన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారాన్ని కొంచెం సున్నితంగా తీసుకున్నటువంటి పార్టీ అధిష్టానం ముందు జాగ్రత్త చర్యలో భాగంగా శాసనసభ స్థానాలకి కాకుండా ఎంపీ స్థానాల మీద ఎక్కువ దృష్టి సారించింది. అందులో భాగంగానే ఐదో జాబితాలో ఎక్కువ నాలుగు స్థానాల్ని ఎంపీ స్థానాల్ని ప్రకటించింది. మూడు స్థానాలు మాత్రమే శాసనసభ స్థానాలకు ప్రకటించినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. Regina.
Right, thanks for the updates Harish.